ఒక ఊరిలో ఒక కుందేలు, కుక్కపిల్ల, ఒక పక్షి స్నేహితులుగా ఉండేవి. ప్రతిరోజు ఏదో ఒక సమయంలో ఎక్కడో ఓ చోట కలుసుకొని కష్టసుఖాలు చెప్పుకుంటుండేవి. ఒకరోజు అవి ఎప్పట్లాగానే కలుసుకొని మాట్లాడుకున్న తర్వాత, సరే రేపు ఊరవతల చెరువు దగ్గర కలుసుకుందామని అనుకుంటాయి. అనుకున్నట్లుగానే మరుసటి రోజు కుక్కపిల్ల, కుందేలు చెరువు దగ్గరికి వచ్చేసరికి పక్షి వాటి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఏమిటి ఇంత ఆలస్యమైంది? నేను మీతో ఒక విషయం చెప్పాలని ఎదురు చూస్తున్నాను అని పక్షి అనేసరికి కుందేలు ఏమిటా విషయం అని అడుగుతుంది. అప్పుడు ఆ పక్షి, వేసవికాలం వస్తుంది కదా, ఇక్కడ పంటలన్నీ కోసేస్తారు. ఇక మాకు ఇక్కడ ఆహారం దొరకటం కష్టం. అందుకే మా పక్షులన్నీ వేరే చోటికి వలస వెళ్ళిపోతున్నాయి. నాకు కూడా వెళ్ళక తప్పేటట్లు లేదు. వీలైతే మళ్ళా పంటలు పండే సమయానికి ఇక్కడికి వస్తాము అని అనగానే వెంటనే కుక్కపిల్ల, మా యజమాని కూడా ఇక్కడ నుండి 2 సంవత్సరాల పాటు పక్కనే ఉన్న పట్టణానికి వెళ్ళిపోవాలని అతని భార్యతో అంటుంటే నేను విన్నాను. మా యజమాని ఊరు వదిలి వెళ్ళిపోతే నన్ను కూడా వాళ్లతో పాటు తీసుకొని వెళ్ళిపోతాడు అని అంటుంది. దాంతో కుందేలు, అయ్యో మీరిద్దరూ లేకుండా నేను ఒక్కదాన్ని ఎలా ఉండాలి అని చాలా బాధపడుతుంది. అవును, నిన్ను వదిలిపెట్టి వెళ్ళాలంటే మాకు కూడా చాలా బాధగా ఉంది అని కుక్కపిల్ల, పక్షి ఏడుస్తూ బాధపడతాయి. పక్కనే ఉన్న చెరువులో చేప అటు ఇటు తిరుగుతూ ఇదంతా వింటూ ఉంటుంది. అప్పుడు ముగ్గురు స్నేహితులు చేపను చూస్తూ, అబ్బా ఆ చేపను చూడండి, ఎంత ఆనందంగా ఉందో, దానికి మనలాగా ఏ కష్టాలు లేవు, బ్రతుకంటే దానిదే కదా అనుకుంటాయి. ఆ మాటలు విన్న చేప వాటి దగ్గరకు వచ్చి, నాకు ఏ కష్టాలు లేవని మీరు ఎందుకు అనుకుంటున్నారు? నా కష్టాలతో పోలిస్తే అసలు మీది సమస్యే కాదు అని అంటుంది. నీకేమైంది? నీటిలో చాలా ప్రశాంతంగా బ్రతుకుతున్నావు కదా అని ముగ్గురు మిత్రులు అడుగుతారు. అప్పుడు చేప, నా బ్రతుకుకు ప్రశాంతత ఒక్కటే తక్కువ. చేపలు పట్టేవాళ్ళు ఎప్పుడు వల విసురుతారో తెలియదు. ప్రతిరోజు వాళ్ళ నుండి తప్పించుకుంటూ ఉండాలి. ఎలాగోలా తప్పించుకుని బ్రతుకుదామంటే ఇంకా కొన్ని రోజులైతే ఎండలకు ఈ చెరువు ఎండిపోతుంది. అప్పుడు నాకు చావు తప్పదు. అన్నీ తెలిసి కూడా నేను ఇలా ఉన్నానంటే నేను రేపటి గురించి ఆలోచించను. నాకు ఈరోజే ముఖ్యం. అందుకే నేను ఇలా ఉండగలుగుతున్నాను అని అంటుంది. అప్పుడు ఆ మిత్రులు, అయ్యో నీకు ఇన్ని కష్టాలున్నాయా? అయితే నీకు ఏడుపు రాదా అనగానే, నాకు ఏడుపు వస్తుంది, కానీ నేను ఏడ్చినా నా ఏడుపు నీటిలోనే కలిసిపోతుంది, ఎవరూ పట్టించుకోరు అని బాధపడుతూ చెప్పేసరికి మిత్రులు ముగ్గురు, చేప చెప్పింది చాలా నిజం, దానితో పోల్చుకుంటే మన కష్టాలు చాలా చిన్నవి. మళ్ళీ పంటలు పండగానే పక్షి ఇక్కడికి రావచ్చు. 2 సంవత్సరాల తర్వాత కుక్కపిల్ల యజమాని తిరిగి ఈ ఊరు వస్తాడు. అప్పుడు మన ముగ్గురం కలిసి ఉండొచ్చు అని అక్కడి నుండి వస్తూ ఉంటాయి. అప్పుడు కుక్కపిల్ల యజమాని వాటికి ఎదురొచ్చి కుక్కపిల్లతో, నేను నీకోసమే వస్తున్నాను. మనము ఊరు వదిలి వెళ్ళటం లేదు. అంతేకాదు, ఇక నుండి నీ స్నేహితులను కూడా నీతో పాటు మన ఇంట్లోనే ఉంచుకోవటానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే మీ ముగ్గురు స్నేహం గురించి నాకు మొత్తం తెలుసు అనేసరికి ముగ్గురు మిత్రుల ఆనందానికి అవధులుండవు. తరువాత యజమాని ఇంటికి వెళ్ళి అప్పటి నుండి చాలా సంతోషంగా ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.